హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భారతి. ఈరోజు దేశమంతా అట్టుడికిపోతోంది. సోనం అనే అమ్మాయి, రఘువంశీ అనే అబ్బాయి చక్కగా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుని ఆ అమ్మాయి మేఘాలయ వెళ్దామని తనే చెప్పింది. మేఘాలయ చాలా బాగుంటుంది, మంచి ట్రెక్కింగ్ చేయొచ్చు మనం, బైక్ రైడింగ్ చేయొచ్చు, అది చేయొచ్చు, ఇది చేయొచ్చు అని చెప్పేసి ఇతన్ని ప్రొవోక్ చేసింది. పెళ్ళంతా కూడా చాలా ఆనందంగా ఉన్నట్టు యాక్ట్ చేసింది. అత్తగారింటికి వెళ్ళింది. అక్కడి నుంచి అన్ని సర్దుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక దగ్గర బస్ చేశారు. అక్కడి నుంచి ఇంకా వాళ్ళకి కావాల్సినవి అన్నీ తీసుకొని ఒక బైక్ తీసుకొని రెంట్కి అక్కడ నుంచి అక్కడ డబల్ డెక్కరు బ్రిడ్జెస్ లాగా, నేను కూడా అది ఆల్రెడీ చూశాను. ఒక 3000 అడుగులలో అది స్టెప్స్ ఉంటాయన్నమాట. అక్కడ జలపాతం దగ్గర ఒక 2 చెట్లకి మధ్యలో ఇట్లా బ్రిడ్జ్ లాగా చెట్లతోనే ఆ చెట్టుకి ఈ చెట్టుకి మర్రి ఊడలు మనకి ఇలా ఇలా దిగుతాయి కదా, అది బ్రిడ్జ్ లాగా ఫామ్ అయ్యి చెప్పే ఉంటుందన్నమాట. పైన ఒక బ్రిడ్జ్, కింద ఒక బ్రిడ్జ్. అది చాలా ప్రకృతి వింత. దాన్ని చూడ్డానికి అందరూ వెళ్తుంటారు. కంపల్సరీ గైడ్స్ ఉంటారండి మనల్ని గైడ్ చేయడానికి. కానీ వీళ్ళు గైడ్ వద్దని ఏమొద్దని ఈ అమ్మాయి మనమే వెళ్దామని ఒక బైక్ తీసుకొని చాలా దూరం వెళ్ళారు. అక్కడ దాకా వచ్చిన తర్వాత బైక్ అక్కడ ఆపేసి అక్కడ ఎవరితోనో మాట్లాడుతున్నట్టు కనిపించారు. ఇంకా అక్కడి నుంచి అబ్స్కాండింగ్. ఎంత పెద్ద స్కెచ్ చేసిందంటే ఆ అమ్మాయి పెళ్ళికి ముందు నుంచి వేసిన స్కెచ్ అన్నమాట. అంటే ఆ అమ్మాయి ఒకరిని లవ్ చేసింది. లవ్ చేసినాక అతన్ని చేసుకోవడానికి అతను ఆమె కన్నా చిన్నవాడు, వాళ్ళ పేరెంట్స్ చెయ్యరు, అతను కూడా చేసుకుంటానన్నాడో లేదో తెలియదు, డబ్బు కావాలి, ఇతనికి డబ్బు గల మనిషి. ఒప్పుకుంది, పెళ్లి చేసుకుంది. చేసుకున్న తర్వాత అతన్ని చంపేయాలని పెళ్ళికి ముందు నుంచి అమ్మాయి ప్లాన్లో ఉంది. పెళ్ళంతా కూడా యాక్ట్ చేస్తూనే ఉంది, చాలా సంతోషంగా ఉన్నట్టు, వెళ్ళినట్టు, హ్యానీమూన్కి ఒప్పించినట్టు ఇవన్నీ చేస్తూనే ఉంది. ఎంత క్రిమినల్స్గా అయిపోతున్నారే, ఇట్లా తయారైంది మీరందరూ అనేదో సినిమాలో మన డీజే టిల్లు అంటాడు కదా, అంత దారుణమైన స్కెచ్లు వేస్తున్నారు. అంటే వాళ్ళకి ఏం కావాలని చెప్పి చేస్తున్నారు. ఒక నిండు ప్రాణాన్ని తీసుకొని వెళ్ళి చంపేసింది. చంపేసి ఇంకా నాకేం తెలీదు, నేను కూడా కిడ్నాప్ అయ్యాను అని చెప్పేసి అంటుంది. ఆమె ఇండోర్ నుంచి వెళ్ళి ఇండోర్ నుంచే తనకు కావాల్సిన మనుషులకు సుపారీ ఇచ్చి తీసుకొని వెళ్ళి అక్కడ స్కెచ్ చేసి అందులో లోయలో పడేసి చంపేసింది. దారుణం. ఇలా ఇలా ఏం అంటే ఏం ఆశించి చేస్తున్నారో వీళ్ళంతా నాకైతే అర్థం కావట్లేదు. ఆశించడం అని అంటే ఏదో ఆర్థికపరమైన స్వేచ్ఛ కావాలనుకుంటున్నారా, లేకపోతే ఇంకో రకమైన ఫ్రీడమ్ కావాలనుకుంటున్నారా? వాళ్ళు ఏమి ఆశించి ఇప్పుడు అతను మాత్రం ఎలా చేసుకుంటాడండి ఇంత క్రిమినల్ని? వాడు చిన్నవాడైనా ఎవడైనా కానీ ఆ బాయ్ ఫ్రెండ్ మాత్రం ఎలా చేసుకుంటాడు? లేకపోతే పోయి వాడిని కూడా చంపేద్దాం అనుకుంటుందా?
అలా ఒక తల్లికి కొడుకుని లేకుండా చేసింది. ఒక మంచి వ్యాపారస్తుడంట అతను, వాళ్ళకి కడుపు కోత పెట్టింది. ఎలా తప్పించుకుందాం అనుకుంటారు అసలు ఇలాంటివన్నీ చేసి తర్వాత హ్యాపీగా బతికేద్దామని అనుకుంటారు? అంటే ఆ లోపల లోయలో పడి చనిపోయాడు అని చెప్పేసి వీళ్ళ ఆస్తి కొట్టేయాలని చూసిందా? ఇలా క్రిమినల్ మైండ్ అమ్మాయిల్లో చాలా ఎక్కువైపోతుంది. ఒకప్పుడు మగవాళ్ళు చేసే దురాగతాలకి అమ్మాయిలు సఫర్ అవుతున్నారు అని చెప్పేసి చాలా ఉండేది ఒక 10 ఏళ్ళ 20 ఏళ్ల క్రితం వరకు. తర్వాత అమ్మాయిలు బాగా చదువుకోవాలి, వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం రావాలి, వాళ్ళకి స్వేచ్ఛ రావాలి, అది ఇది అని చెప్పేసి వాళ్ళకి సమానమైన హక్కులు ఇస్తూ ఉంటే ఇంత అది రివర్స్ అయిపోతుంది. రివర్స్ చంపడాలు, రివర్స్ క్రిమినల్స్గా తయారవటాలు. భర్త విదేశాల్లో ఉన్నట్లయితే ఆ విదేశాల నుంచి అతను వచ్చేసరికి అతనికి వచ్చేదాకా కూడా నాటకాలు ఆడుతూనే ఉండి వచ్చిన తర్వాత అతన్ని చంపేసి డ్రమ్బుల్లో వేసి పూర్తి చేయడాలు, సిమెంట్ వేసేసి ఇంత దారుణమైన పనులు చేస్తున్నారు. మళ్ళీ ఇంకొక అతనితో వెళ్ళి అతను ఉన్నట్టు అతనితోనే వెళ్ళినట్టు రకరకాల మెసేజ్లు ఇస్తూ మెయింటైన్ చేయడం చాలా దారుణమైన స్థితుల్లో అమ్మాయిల మెదడు డెవలప్ అవుతుంది అని అనిపిస్తుంది. ఇంత క్రిమినల్స్గా, ఇంత ఏంటి అని అంటే నాకు మాటలు కూడా రావట్లేదు, క్రూయల్గా సాడిస్టులుగా తయారవుతున్నారు వాళ్ళు. మరి జీవితంలో వాళ్ళకి ఏం కావాలి అన్నది వాళ్ళకి ఏమైనా క్లారిటీ ఉంటుందో లేదో నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ నుంచే అమ్మాయి పెళ్ళికి ముందు నుంచే స్కెచ్ చేసింది. అట్లాగే ఇంకొక అమ్మాయి, సరే ఇది ఈ రకమైన క్రిమినల్ చర్య అయినట్లయితే ఐసిఐసిఐ బ్యాంకులో సాక్షి అనే అమ్మాయి అంట 4,80,00,000 రూపాయలు డ్రా చేసిందంట. ఎక్కడి నుంచి? కస్టమర్స్ ఎఫ్డి డిపాజిట్ల నుంచి. అంటే బాగా చదువుకునే ఉంటుంది కదా ఐసిఐసిఐ బ్యాంకులో చేస్తున్నా అంటే. అది ఎట్లా డ్రా చేసింది? ఎవరికి అనుమానం లేకుండా వాళ్ళ ఫోన్ నెంబర్లు మార్చుకుంటున్నట్టు ఒక ఫామ్ సృష్టించి తన ఫోన్ నెంబరు, తన వాళ్ళ ఫోన్ నెంబరు, తనకు సంబంధించిన ఫోన్ నెంబర్లో అందులో వచ్చేలాగా చేసి అవి విత్ డ్రా చేసేసి వాళ్ళకి మెసేజ్ వెళ్ళకుండా ఈ ఫోన్ నెంబర్కి వెళ్ళేలాగా చేయడం. మరి అందులో మిగతా వాళ్ళ ఎవరిదన్నా హస్తం ఉందో, కాకపోతే అది వెరిఫికేషన్కి వెళ్తుంది, మేనేజర్ దగ్గరికి వెరిఫికేషన్కి వెళ్తుంది. ఏదైనా మార్చుకోవాలంటే మనకేం ఆన్లైన్లో అయిపోతుంది, కంపల్సరీ బ్రాంచ్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ఏమనుకుని ఉంటారు అని అంటే, ఈ అమ్మాయి ఇది తీసుకొని ఈ ఫామ్ తీసుకొని వెళ్ళినప్పుడు నిజమే కదా కస్టమరు వచ్చి ఈ ఫోన్ నెంబరు ఇస్తున్నాడు కదా అని చెప్పేసి ఆ ఫోన్, కానీ ఆ ఫోన్ నెంబర్ ఏ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉంది అవన్నీ వాళ్ళు వెరిఫై చేయలేరు.
మరి కేవైసీ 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 అంటారు కదా, ఇన్ని కోట్ల రూపాయలు ఆమె డ్రా చేస్తూ పోయినట్లయితే ఎక్కడైపోయింది కేవైసీ? వాటిని తీసుకెళ్ళి స్టాక్ మార్కెట్లో పెట్టిందంట. అంటే స్టాక్ మార్కెట్లో లాభాలు వచ్చిన తర్వాత వీటిని మళ్ళీ రీడిపాజిట్ చేయాలనుకున్నానని ఏదో చెప్తుందంట. తనకి తన వాళ్ళకి అందరికీ ఈ డబ్బు పంచుతూ పోయింది. ఆఖరికి ఆర్బీఐ రికార్డ్స్ అన్నీ పరిశీలిస్తుంటే అప్పుడు బయటకు వచ్చింది. అంటే ఈ రకంగా అది క్రిమినల్ చర్యలే కాకుండా ఇట్లాంటి ఆర్థికపరమైన నేరాలు కూడా చేస్తున్నారు, భయంకరమైన నేరాలు. మళ్ళీ ఇంకొకటి, అందరికీ డేటింగ్ యాప్స్లని అవని ఇవని అది వలపు వలేసి అందులో ఈ పెద్ద పెద్ద రిటైర్డ్ పర్సన్స్ని, డబ్బున్న వాళ్ళని ఈ వాళ్ళ వెనక కూడా ఇంకా పెద్ద గ్యాంగ్ ఉంటుంది. కానీ ఇందులో అమ్మాయిల పాత్ర కూడా చాలా ఉంటుంది. వాళ్ళందరినీ ముగ్గులోకి దించి వాళ్ళని వీడియో కాల్స్ ద్వారా బెదిరించి వాళ్ళ దగ్గర బ్యాంక్ అకౌంట్లన్నీ లూటీ చేయడం. మీరు వేస్తారా లేదా, లేకపోతే ఇవి ఈ వీడియోలు ఎందులోనైనా పోస్ట్ చేయాలా అని చెప్పి బ్లాక్మెయిల్ చేసి, ఇప్పుడు మనం నేర్పించిన చదువు, మనం ఇచ్చిన స్వేచ్ఛ ఈ రకంగా పనికొస్తుంది అమ్మాయిలకి. ఇంకా ఒక ప్రేమా సాహు అనే జడ్జి గారు ఉత్తరప్రదేశ్లో ఒక టెంపుల్కి వెళ్ళారంట. ఆ టెంపుల్లో పూజలు చేస్తూ ఉన్నారంట. అదే రాధారామన్ టెంపుల్ లాగా ఏదో టెంపుల్ ఉందంట. ఆ టెంపుల్లో పూజలు చేస్తున్నారంట. అంతే, ఆవిడ బయటకు వచ్చి చూసుకునేసరికి మెడలో తాళి లేదంట. మరి జడ్జి గారు కదా, వెంటనే మరి పోలీసులందరూ అప్రమత్తమైపోతారు. అప్రమత్తమైపోయి ఇంకా మొత్తం సీసీ కెమెరాలన్నీ వెతికి అది చేస్తే మొత్తం ఒక 10 మంది ముఠాలాగా ఏర్పడి ఆ వచ్చిన వాళ్ళందరి దగ్గర నుంచి అన్నీ తస్కరించడం స్టార్ట్ చేశారంట. చూస్తే వాళ్ళ దగ్గర ఇన్ని ఇన్ని ఆధార్ కార్డులు దొరికినాయి అంట, ఇన్ని ఇన్ని పాస్బుక్లు దొరికినాయి అంట, ఇంకా ఇంత బంగారం దొరికిందంట, అందరి మెడల్లో కొట్టేసింది. మొత్తం లేడీసే, రాజస్థాన్ నుంచి, ఎంపీ నుంచి అట్లా వచ్చిన వాళ్ళు, పరాయి రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు యూపీలో ఒక ముఠాలాగా ఏర్పడి ఇట్లా నేరాలు చేస్తున్నారు. మరి జడ్జి గారు కాబట్టి వెంటనే పట్టుకున్నారు, ఆవిడకి ఇప్పించగలిగారు. అప్పటిదాకా చేసిన ఎంతోమంది చేసే ఉంటారు కదా, మామూలు వాళ్ళు కూడా పాపం దర్శనానికి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది వీళ్ళు లూటీ చేశారు కదా, వీళ్ళకి పోలీసులకి ఇన్ఫామ్ చేసే ఉంటారు కదా. మరి అంత పోగయ్యేంత వరకు వాళ్ళు చేస్తూనే ఉన్నారు అని అంటే మరి వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఎంతోమంది కంప్లైంట్ ఇచ్చే ఉంటారు కదా, వాళ్ళందరూ నష్టపోయినట్టే కదా.
అప్పుడేం పట్టించుకోలే. ఇక ఈవిడ అనేసరికి పట్టించుకొని పాపం జడ్జి గారిది మాత్రం దొరికిపోయింది అనుకోండి. వాటితో పాటు మిగతా దొరికుంటాయి, అవన్నీ వాళ్ళకి వాపసు ఇచ్చారో లేదో ఇంకా తర్వాత విషయం అది. కానీ లేడీస్ మాత్రం ఇలా చేస్తున్నారు. అయ్యో ఎందుకు మొన్నటికి మొన్న హైదరాబాద్లో ఒక అమ్మాయి బస్సులో ఎక్కి దిగుతుంటే ఆమె 7 తులాల నగలు కొట్టేస్తే పాపం ఆమె వెళ్ళి చనిపోయింది, ఆత్మహత్య చేసుకుంది. భర్తకేం చెప్పాలో తెలియక, అత్తగారు వాళ్ళకేం చెప్పాలో తెలియక ఇన్ని నగలు పోయినందుకు గాను. అది డెఫినెట్గా లేడీసు చేస్తున్న పనే. ఇలా తయారవుతున్నారు దొంగ ముఠాలు ఎక్కడ చూసినా కానీ. ఇన్ని రకాల నేర ప్రవృత్తి లేడీస్లో పెరుగుతోంది. మరి ఈ మార్పులన్నీ ఎక్కడికి దారితీస్తున్నాయో, ఎందుకు ఇంత నీచ నికృష్టమైన పనులకి పాల్పడుతున్నారో అర్థం కావట్లేదు. అంటే ఒకప్పుడేమో మాకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మొత్తుకుని, ఇప్పుడేమో రివర్స్గా ఎదుటి వాళ్ళని చెప్పడానికి అంత రివర్స్ అయిపోయారు. ఇలా తయారవుతున్నారేంటి మీరంతా అన్నట్టు. చంపేయటాలే, స్కెచ్లు వేసేయటాలే. చంపేసి ఎలా బ్రతకాలనుకుంటారో నాకు అర్థం కాదండి. ముందే చేసుకోమని చెప్పాలి చాలా గట్టిగా, లేదు అని అంటే తర్వాత డైవర్స్ తీసుకొని వెళ్ళిపోవాలి వాళ్ళకి ఇష్టం లేకపోతే. అంతేగాని అమాయకులను చంపేయడం ఏంటండి? సాడిస్ట్ భర్తలతో బాధలు పడుతున్న అమ్మాయిలు ఉన్నారు, అది వేరే విషయం. కానీ ఇట్లాంటి అమాయకమైన భర్తలను చంపేసే అమ్మాయిలు ఉన్నారు, ఇది ఒక విషయం. చాలా దారుణాలు జరుగుతున్నాయి. కానీ ఇది కాదు మనం ఆశించిన మార్పు. ఆవిడ చూడండి, ఒక ఆవిడ ఆ బ్రిడ్జ్ కట్టడంలో 18 ఏళ్ళు కష్టపడిందంట. ఇంజనీర్, సివిల్ ఇంజనీర్ మన దగ్గర నుంచే. గ్రేట్ కదా. అలాంటివి సాధించాలి, అలాంటివి సాధించి చూపించండి అచీవ్మెంట్స్. అంతేగాని వాటిలో ముందుకెళ్ళండి. కానీ ఇట్లాంటి నీచమైన పనులు చేయడానికి, హత్యలు చేయడానికి మీ బుర్రలు వాడి, మీ శరీరాలు వాడి ఇంకా దిగజారిపోవడము, లేడీస్ పరువు కాస్త తీస్తున్నారు వీళ్ళందరూ. ఇప్పుడు అందరూ అదే టాపిక్ మాట్లాడుతున్నారు. ఎక్కడ చూసినా, ఏ ఛానల్ చూసినా, ఏం చూసినా అది అంత మహిళా లోకానికే తలవంపులుగా ఉంది. ఒక అబ్బాయిని పెళ్లి చేసుకొని తీసుకొని వెళ్ళి ముందే స్కెచ్ చేసి సుపారీ ఇచ్చి హంతకులను వెంటబెట్టుకొని తీసుకొని వెళ్ళి, కిరాయి గుండాలను, కిరాయి హంతకులను తీసుకొని వెళ్ళి వాళ్ళతో స్కెచ్ చేసి అక్కడ తీసుకొని వెళ్ళి అక్కడ చంపించేసి నాకేం తెలియదని చెప్పడం, అమ్మ బాబోయ్, మామూలు క్రిమినల్ వ్యవహారం కాదు ఇది.
ఇలాంటి వాళ్ళని ఉపేక్షించకూడదండి, వాళ్ళు ఉండడానికి అవసరమే లేదు. ఇంకొక కేసు చూశాను, ఆవిడ బీజేపీ నేతంట, కూతుర్ని రేప్ చేయించిందంట. ఇంకా ఆమె ఆడది, ఇంకొక మాట కూడా రావట్లేదు కూతురికి, ఆమె ఏమవుతుందో కూడా నా నోటితో అనాలి అనిపించట్లేదు. వీళ్ళందరినీ ఉరితీసి పడేయాలి నిజంగా నా దృష్టిలో అయితే. వీళ్ళు ఆడవాళ్ళు కాదు, వీళ్ళు మనుషులే కాదు. ఏదో ఆ చిన్న చిన్న దొంగలంటే మరి ఆ దొంగతనానికి ముఠాగా ఏర్పడి చేస్తున్నారేమో కానీ ఇలాంటి నేరాలు 4,80,00,000 అమ్మాయి దోచేసిందంట ఐసిఐసిఐ బ్యాంకు నుంచి. అంటే మామూలు విషయం ఏం కాదు కదా. వీళ్ళ చదువులు, వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ స్వేచ్ఛ ఇలా వాడుతున్నారు. ఇలా మొండిగా తయారైపోయి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకే తెలియకుండా, ఎవరితో తిరగాలో వాళ్ళకే తెలియకుండా, మంచి లేకుండా, చెడు లేకుండా, విచక్షణ లేకుండా. మీరు కూడా కామెంట్ చేయండి. నాకు ఇంతకన్నా ఏం చెప్పాలో తెలియట్లేదు ఈ విషయంలో. ఎలా మారుతారో వీళ్ళు అర్థం కావట్లేదు, ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా తెలియట్లేదు. ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది ఏంటి అన్నది మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.